అనకాపల్లిలో ఈ నెల 13వ తేదీన తలపెట్టనున్న అన్నదాతకు అండగా వైసీపీ ర్యాలీని జయప్రదం చేయాలని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి దంతులూరి దిలీప్ కుమార్ పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా వైసీపీ పార్టీ కార్యాలయంలో గురువారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం రైతులను విస్మరించడంతో వైసీపీ అధినేత జగన్ రైతన్న పక్షాన పోరాటానికి పిలుపునిచ్చారన్నారు. ఎన్నికల హామీలు, పెట్టుబడి సాయం 20,000, వర్షాలకు పంటలు నష్టపోయిన రైతులకు పరిహారం, మద్దతు ధర తదితర సమస్యలపై ఈ నెల 13వ తేదీన వైసీపీ కార్యాలయం నుంచి భారీ ర్యాలీగా వెళ్లి కలెక్టర్కు వినతి పత్రం ఇస్తామన్నారు. ర్యాలీలో రైతులు, వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, ఎంపీపీ కొర్లి సూరిబాబు, వైసీపీ నాయకులు మలసాల కుమార్ రాజా, జాజుల రమేష్, కెఎం నాయుడు, కోరుకొండ రాఘవ పాల్గొన్నారు.
జై జగన్! భరత్ కుమార్ నాయకత్వం, భరత్ కుమార్ నాయకత్వం, జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ ys jagan mohan reddy గారు పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రం ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోని కూడా కలెక్టర్ కార్యాలయాలకు వెళ్ళి రైతులను మోసం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రైతులకు అందించాల్సినటువంటి తక్షణ సహాయం అందించాలని, ఎన్నికల సమయంలో వారు ఇచ్చినటువంటి హామీలు ఆ సూపర్ సిక్స్ అని ఇతర ఏవైతే ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారో వాటన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి మరి అనకాపల్లి సమన్వయకర్త భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షులు ముత్యాల నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా రేపు ఈ ఆఫీస్ నుంచి బయలుదేరి జిల్లా కలెక్టర్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడంతో పాటు ఈ కూటమి ప్రభుత్వం జనాలను ఏ రకంగా అయితే వంచించి మోసం చేసిందో దాన్ని అందరికీ తెలియచేయాలని, మరి కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మరి ఇచ్చినటువంటి మాటని మరి అనేకమైనటువంటి హామీలు ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి హామీలు ఏటిని కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తూ, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఏదో ఒక ఇష్యూ తీసుకొచ్చి వాటిని జనం అడగకుండా ఉండడం కోసం చేస్తున్న కార్యక్రమానికి నిరసనగా మరి రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని తప్పకుండా అనకాపల్లిలో మరి ఉన్నటువంటి మరి నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అదేవిధంగా మరి జిల్లాలో ఉన్నటువంటి మరి వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి నాయకులు అందరూ కూడా ముత్యాల నాయుడు గారి ఆధ్వర్యంలో భరత్ కుమార్ గారి ఆఫీస్ నుంచి రేపు ర్యాలీగా వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగి దీనికి అందరూ కూడా పార్టీ శ్రేణులు అందరూ, నాయకులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ ద్వారా వారందరినీ కోరుతా ఉన్నాం.